తత్పురుష సమాసం. సమాసంలోని ఉత్తరపదం అర్థం ప్రధానంగా గల సమాసాన్ని తత్పురుష సమాసం అంటారు. తత్పురుష సమాసం ఎనిమిది రకాలుగా ఉంటుంది. prathamatatpurusha, dwiteeyatatpurusha, truteeyatatpurusha, chaturdheetatpurusha, panchameetatpurusha, shashtheetatpurusha, saptameetatpurusha, నగ్న తత్పురుష సమాసాలుగా ఎనిమిది రకాలుగా ఉంటుంది. ఇందులో మొదటిది ప్రథమా తత్పురుష సమాసం. ప్రథమా విభక్తి చివర కలిగి పూర్వపదం ప్రథమా విభక్తి చివర కలిగిన పూర్వపదం వేరొక విభక్తి కలిగి ఉండి ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగి ఉంటే దానిని ప్రథమా తత్పురుష సమాసం అంటారు. దీనికే ఏకాదేశి సమాసం అనే పేరు కూడా కలదు. ప్రథమా విభక్తి చివర కలిగిన పూర్వపదం వేరొక విభక్తి కలిగి ఉండి ఉత్తర పదార్థ ప్రాధాన్యం కలిగి ఉంటే దానిని ప్రథమా తత్పురుష సమాసం అంటారు. ఉదాహరణ మధ్యాహ్నము, విగ్రహవాక్యం అహ్నము మధ్య భాగం. రెండవది ద్వితీయ తత్పురుష సమాసం. ద్వితీయ విభక్తి ప్రత్యయాలైన నిన్, నున్, లన్, కూర్చి గురించి, నిన్, నున్, లన్, కూర్చి గురించి అనేవి విగ్రహ విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరుచేసి ఉత్తర పదార్థ ప్రాధాన్యాన్ని కలిగి ఉంటే దానిని ద్వితీయ తత్పురుష సమాసం అంటారు. ద్వితీయ విభక్తి ప్రత్యయాలైన నిన్, నున్, నన్, లన్, కూర్చి గురించి అనేవి విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తర పదార్థ ప్రాధాన్యాన్ని కలిగి ఉంటే దానిని ద్వితీయ తత్పురుష సమాసం అని అంటారు. ఉదాహరణ శాస్త్రవేత్త, విగ్రహవాక్యం శాస్త్రాన్ని తెలిసినవాడు. మూడవది తృతీయ తత్పురుష సమాసం. తృతీయ విభక్తులైన చేతన్ చేన్, తోడన్ తోన్ అనేవి విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తర పద అర్థం ప్రధానంగా ఉన్న సమాసం తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. తృతీయ విభక్తులైన చేతన్ చేన్, తోడన్ తోన్ అనేవి విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరుచేసి ఉత్తర పద అర్థం ప్రధానంగా ఉన్న సమాసం తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. ఉదాహరణ ధనహీనుడు, విగ్రహవాక్యం ధనం చేత హీనుడు. నాలుగవది చతుర్థి తత్పురుష సమాసం.
చతుర్థి విభక్తి ప్రత్యయాలైన కొరకున్ కై అనేవి విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరుచేసి ఉత్తర పద అర్థ ప్రాధాన్యాన్ని తెలిపితే దానిని చతుర్థి తత్పురుష సమాసం అంటారు. కొరకున్ కై అనే చతుర్థి విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తర పద అర్థ ప్రాధాన్యాన్ని తెలిపితే దానిని చతుర్థి తత్పురుష సమాసం అని అంటారు. ఉదాహరణ స్త్రీ విద్య. విగ్రహవాక్యం స్త్రీ కొరకు విద్య. ఐదవది పంచమీ తత్పురుష సమాసం. వలనన్ కంటెన్ పట్టి. వలనన్ కంటెన్ పట్టి అనేవి పంచమీ విభక్తి ప్రత్యయాలు. విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తర పద ప్రాధాన్యాన్ని తెలిపే సమాసాన్ని పంచమీ తత్పురుష సమాసం అంటారు. వలనన్ కంటెన్ పట్టి అనేవి పంచమీ విభక్తి ప్రత్యయాలు. విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తర పద ప్రాధాన్యాన్ని తెలిపే సమాసాన్ని పంచమీ తత్పురుష సమాసం అని అంటారు. ఉదాహరణ మదోన్మాదం. విగ్రహవాక్యం మదం వలన ఉన్మాదం. ఆరవది షష్ఠీ తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనే షష్ఠీ విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తరపద ప్రాధాన్యం కలిగి ఉన్న సమాసాన్ని షష్ఠీ తత్పురుష సమాసం అని అంటారు. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనే షష్ఠీ విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో చేరి సమాస పదాన్ని వేరు చేసి ఉత్తరపద ప్రాధాన్యం కలిగి ఉన్న సమాసాన్ని షష్ఠీ తత్పురుష సమాసం అంటారు. ఉదాహరణ రాణివాసము. విగ్రహవాక్యం రాణి యొక్క వాసము. ఏడవది సప్తమి తత్పురుష సమాసం. అందు న అనే సప్తమి విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో చేరి సమాస పదాలను వేరుచేసి ఉత్తరపద ప్రాధాన్యము తెలుపు సమాసాన్ని సప్తమి తత్పురుష సమాసం అని అంటారు. అందు న అనే సప్తమి విభక్తి ప్రత్యయాలు విగ్రహవాక్యంలో చేరి సమాస పదాలను వేరుచేసి ఉత్తర పద ప్రాధాన్యము తెలుపు సమాసాన్ని సప్తమి తత్పురుష సమాసం అని అంటారు. ఉదాహరణ దుశ్చరితాలోచన. దుశ్చరితాలోచన. విగ్రహవాక్యం దుశ్చరితయందు ఆలోచన. దుశ్చరితయందు ఆలోచన.
చివరిది ఎనిమిదవది నగ్న తత్పురుష సమాసం. వ్యతిరేకార్థాన్ని బోధించు నగ్ని అనే ప్రత్యయం మొదట గల సమాసాలకు నగ్న తత్పురుష సమాసాలని పేరు. ఇందులో విభక్తులు ఉండవు. వ్యతిరేకార్థం విగ్రహవాక్యంలో వస్తుంది. ఈ సమాసంలో విగ్రహవాక్యం చెబుతున్నప్పుడు లేనిది, కానిది, కానివాడు అని వ్యతిరేకార్థ బోధన క్రియలు చేర్చబడతాయి. అందువల్ల ఈ సమాసాలను నగ్న తత్పురుష సమాసాలు అంటారు. వ్యతిరేకార్థాన్ని బోధించు నంగ్ అనే ప్రత్యయం మొదట గల సమాసాలకు నంగ్ తత్పురుష సమాసాలని పేరు. ఇందులో విభక్తులుండవు. వ్యతిరేకార్థం విగ్రహవాక్యంలో వస్తుంది. ఈ సమాసంలో విగ్రహవాక్యం చెబుతున్నప్పుడు లేనిది, కానిది, కానివాడు అని వ్యతిరేకార్థ బోధన క్రియలు చేర్చబడతాయి. అందువల్ల ఈ సమాసాలను నంగ్ తత్పురుష సమాసాలని అంటారు. ఉదాహరణ అధర్మము, విగ్రహవాక్యం ధర్మము కానిది.